హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. మేమైతే ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్ మేమైతే bike మీద Andra వెళ్తున్నాము. సో నేనైతే ఇంతవరకు ఎప్పుడు bike మీద అంత దూరం ట్రావెల్ చేయలేదు. మా బావ వాళ్ళు అయితే వెళ్ళారు చాలాసార్లు, బట్ నాకైతే ఆ ఎక్స్పీరియన్స్ అనేదే లేదు. దట్టు ఈ సమ్మర్లో మా బాబుని తీసుకొని వెళ్ళాలంటే చాలా ఒక అడ్వెంచర్ అనే చెప్పాలి. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో bike మీద ఎందుకు వెళ్తున్నామంటే ఇంకొక టూ డేస్లోనే వచ్చేస్తుంది కదా ఎలక్షన్లు. బస్ టికెట్ రేట్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఒక్క టికెట్ వచ్చేసి త్రీ are four thousand ఉంది. సో అంత రేట్ పెట్టుకొని వెళ్ళలేం కదా, అందుకని వద్దు అని అనుకున్నాం. బట్ ఇప్పుడైతే మాకు నా మా బావకి ఫస్ట్ ఓట్ అనమాట. సో వెళ్ళకపోతే ఎలా, ఫస్ట్ ఓటు వెయ్యాలని ఎవరికైనా ఉంటుంది కదా. సో అందుకని అయితే bike మీద వెళ్దామని అయితే అనుకుంటున్నాము. సో రేపు మార్నింగ్ అయితే ఎర్లీగానే బయలుదేరాను అనమాట. ఒక టూ are three ఓ క్లాక్కి బయలుదేరాలి, లేదంటే ఎండ పెరిగిపోతే వెళ్ళలేము. సో అందుకని చెప్పేసి రేపు లగేజ్ ప్యాక్ చేసుకునేంత టైం కూడా ఉండదని చెప్పి నైటే లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. అలాగే హెడ్ బాత్ కూడా చేసేసాం అనమాట. హెడ్ బాత్ చేస్తాను నేను, మా వాడికి కూడా స్నానం చేయించేసాను. సో ఇంకా రేపు పొద్దున్నే లెగిచి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని ఇంకా వెళ్ళడమే అనమాట bike మీద. సో మా ట్రావెల్ ఎలా ఉంటుంది, ఏం జరిగింది, ఎలా వెళ్ళాం అనేది అయితే మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడైతే మా బాబుకి ఫీవర్ వచ్చిందనమాట. అంటే మార్నింగ్ నుంచి వచ్చింది ఫీవర్, సడన్గా ఫీవర్ వచ్చింది. సో ఈ ఫీవర్లో ఇంత సమ్మర్లో bike మీద వెళ్ళడం అంటే ఎట్లా టెన్షన్ టెన్షన్గా ఉంది. బట్ నాకంటే ఏమవుతుందో తెలియదు, ఓకే చూడాలి వీడు ఎలా ఉంటాడు ఏంటి అనేది.
ఇక మేము త్రీ ఓ క్లాక్ అయితే అలారం పెట్టుకొని లేచి బ్రష్ చేసుకొని మేమిద్దరం స్నానాలు చేసుకున్నాం. మా బాబుకు ఫీవర్ ఉందని స్నానం ఏం చేపించలేదు. ఇంకా రెడీ అయిపోయాం. రెడీ అయ్యేసరికి త్రీ థర్టీ అయింది. ఇంకా బయలుదేరుతున్నాం. చూసారు కదా, త్రీ థర్టీ అవుతుంది ఇప్పుడు. బయట అయితే ఇంకా చీకటిగానే ఉంది. ఇప్పుడైతే మేము డైరెక్ట్గా Andra కాదు, అంటే కొంచెం దూరంలో పక్కన ఎల్బీ నగర్ దగ్గర అయితే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు అనమాట. సో అతన్ని కూడా తీసుకొని వెళ్ళాలి. మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం bike మీద. ఇప్పుడైతే టైము త్రీ ఫార్టీ అవుతుంది. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వచ్చాము. కొంచెం ఎర్లీగా కాబట్టి మార్నింగ్ టైంలో ఇప్పుడైతే ఏం పెద్దగా ట్రాఫిక్ లేదు. బట్ డే టైంలో ఫుల్గానే ట్రాఫిక్ ఉంటుంది. సో మేము ఎర్లీగా బయలుదేరాం కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు.
టైం అయితే ఇప్పుడు ఫోర్ అయింది. ఇంకా పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాం. ఎందుకంటే లాంగ్ జర్నీ ఉంటుంది కదా, మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఫుల్ ట్యాంక్ చేయించాము. ఇంకా తెల్లవారులేదు చూడండి ఎట్లా ఉందో, కొంచెం చీకటిగానే ఉంది. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఫార్టీ అవుతుంది. సో ఇదైతే సమ్మర్ కాబట్టి కొంచెం తెల్లవారంగానే వెలుతురు అనేది ఎక్కువగానే వస్తుంది. సో ఫోర్ ఫార్టీకి అయితే స్కై అంతా ఇలా ఉంది చూడండి. ఇంకా నేచర్ కూడా బాగుంది, చల్లగా గాలి వస్తుంది. ఇంకా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం ఇప్పటికైతే. సో మా వాడికైతే నైట్ ఫీవర్ వచ్చిందని చెప్పే కదా, bike మీద అయితే ఫుల్గా ఏడుస్తాడు, గోల చేస్తాడు అనుకున్నా, బట్ అలా ఏం లేదు, నిద్రపోయాడు. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఎందుకు ఆగామని చూస్తున్నారా? సో ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వస్తుందన్నమాట. చాలాసేపు నుంచి కూర్చొని ఉన్నాం కదా ముగ్గురం, అదిగాక ఒకే bike మీద. సో అందుకనే బ్యాక్ పెయిన్ వస్తుందని కొంచెం సేపు అయితే కిందికి దిగాము. ఇక నాకు రెండు సి సెక్షన్లే కాబట్టి, అదే సిజేరియన్సే కాబట్టి ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. కొంచెం సేపు కూడా కూర్చోలేను నేనైతే. సో అలా అక్కడక్కడ ఆగుతూ వెళ్తున్నాం, చూడాలి ఎంత టైం పడుతుందో. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఫుల్గానే తెల్లారింది. సన్ కూడా వచ్చాడు. నేను ఫస్ట్ టైం సన్సెట్ చూసాను అనమాట. ఆ సన్సెట్ మంచిగా వస్తూ ఉంటే అలానే చూస్తున్నాను, వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ. జర్నీ అయితే ఫాస్ట్గానే సాగుతుంది. బేసిక్గా నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఒకటి అనుకున్నాను అనమాట, అంత దూరం ఎలా ట్రావెల్ చేస్తాం అసలు, ఎందుకు ఈ రిస్క్ అవసరమా ఏంటని. బట్ మేము వెళ్ళే దారిలో అందరూ కూడా బైక్స్ మీద వెళ్తున్నారు Andra. సో అంత రేట్ పెట్టి టికెట్లు ఎవరు పెట్టుకోలేక, బట్ వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి కాబట్టి అందరూ అయితే బైక్స్ మీద వెళ్తున్నారు. చూసారు కదా, ఇప్పటికే మాకు చాలామందే కనిపించారు. వీడియోలో కూడా మీరు చూస్తే కనిపిస్తారు చూడండి. Andra వరకు ట్రావెల్ చేశారు వీళ్ళందరూ.
సో చిన్న చిన్న పిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్, అలాగే చాలామంది ముగ్గురు నలుగురు పిల్లల్ని వేసుకొని కూడా bike మీద అయితే వెళ్తున్నారు. వాళ్ళందరినీ చూసినప్పుడైతే కొంచెం ధైర్యమే వచ్చింది, వాళ్ళే వెళ్తున్నారు మనం వెళ్ళలేమని. ఇంకా దగ్గర దగ్గర నాగార్జున సాగర్ వరకు మేమంతా కలిసే ట్రావెలింగ్ చేసామన్నమాట. చాలామందే ఉన్నారు, వాళ్ళు కూడా మాలాగే ఎర్లీగా బయలుదేరి వచ్చారు. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఇక నాగార్జున సాగర్ డ్యామ్ వచ్చిందంటే ఆల్మోస్ట్ సగం రీచ్ అయిపోయినట్టే, ఎందుకంటే అక్కడికి వెళ్తే సగం వెళ్ళినట్టు అని చెప్పాడు.
ఆపుతున్నారు బళ్ళు చూడు. చిల్లర రేటు నాలుగు వందల యాభై.
ఈడెందుకు తీస్తున్నావు అక్క?
యూట్యూబ్లో
మా
లేదు యూట్యూబ్
పెట్టుకోవడానికి.
పొట్ట మీద కొట్టినట్టు అవుతుంది చూసినావా?
ఇది నాలుగు వందల యాభై.
మా పొట్ట మీద కొట్టినట్టు అవుతుంది వీళ్ళని అట్లా చేస్తే.
ఏ మేము తప్పుగా పెట్టమక్క, మేము దా జర్నీ తీసుకుంటున్నాం, జర్నీలో ఇది ఒక పార్ట్ కదా.
అట్లా తీయద్దక్క.
సో టైం వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీ సిక్స్ అవుతుంది. ఇంకా ఫస్ట్ చెక్ పోస్ట్ అయితే వచ్చేసింది. త్రీ అవర్స్ జర్నీ అయిపోయిందనమాట మాది. ఇప్పుడైతే నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో మా బాబు ఉన్నాడు. అయినా సరే వీడియో అవసరమా అనిపించింది, కానీ తీయాలి కదా తప్పదు, తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. ప్లస్ యూట్యూబ్ ఛానల్ పెట్టేసరికి ఏ చిన్న అకేషన్ దొరికినా సరే ఈ వీడియో తీసుకోవాలని అయితే ఒకటి ఉండిపోతుంది మైండ్లో. ఎందుకంటే ఇంకా మనకి ఏ ఒక్క వీడియోలు కంటెంట్స్ కావాలి కదా. సో ఈ జర్నీ ఎంత కష్టంగా ఉన్నా సరే నేను అక్కడక్కడ అయితే నాకు వీలు కుదిరినప్పుడల్లా వీడియో అయితే తీస్తున్నాను. కంటిన్యూస్గా లాంగ్ అయితే తీయలేను కదా. సో ఇప్పుడైతే మేము ఇప్పుడే చెక్ పోస్ట్ దాటామన్నమాట. ఇంకా ఇక్కడ మొత్తం ఒక జంగల్ లాగా ఉంది. అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు యానిమల్స్వి, అండ్ హెచ్చరిక, అదే దట్ గమనిక హెచ్చరిక అని కూడా పెట్టారు బోర్డ్స్, మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఎలుకబంట్లు, జింకలు అండ్ అక్కడక్కడ పెద్ద పులి అనే బోర్డ్స్ కూడా పెట్టారు. ఇది మొత్తం అయితే జంగల్ లాగా ఉంది. నాకైతే ఫుల్ భయం అయింది ఇక్కడ మాత్రం. టైం సిక్స్ ట్వంటీ అవుతుంది. ఇంకా కొంచెం లేట్ అయితే మాత్రం ఎండ బాగానే వచ్చేటట్టుంది. ఇప్పటికే కొంచెం వేడిగా వస్తుంది. సో ఎండ రాకముందే మేమైతే వెళ్ళిపోవాలి. ఫాస్ట్గానే వెళ్తున్నాం. కొంచెం దూరం వెళ్తే అయితే నాగార్జున సాగర్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే నాగార్జున సాగర్ అయితే వచ్చేసాము. సో చూడండి దూరం నుంచి డ్యామ్ కొంచెం కనిపిస్తుంది. ఇప్పుడైతే అటు సైడ్ వెళ్తాం దగ్గర నుంచి, అప్పుడు మంచిగా కనిపిస్తుంది చూడండి. టైం వచ్చేసి అయితే సిక్స్ ఫార్టీ అవుతుంది.
Finally we reached Nagarjuna Sagar. అంటే సగం దూరం వచ్చేసాం అనమాట. కొంచెం రిలీఫ్గా అయితే అనిపించింది. చూసారా, దారి నిండా ఆంధ్ర వెళ్ళే వాళ్ళే ఉన్నారు మొత్తం లగేజెస్తో. ఇంక ఇక్కడైతే కొంచెం సేపు ఆగాము. సో వ్యూ చూసినట్టు ఉంటుంది, ప్లస్ కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా. సో కాళ్ళు అయితే బాగా గుంజుతున్నాయి, బ్యాక్ పెయిన్ అయితే ఘోరంగా వస్తుంది. డ్యాంలో మాత్రం చుక్క నీళ్ళు లేవు, సమ్మర్ అయ్యేసరికి మొత్తం ఆవిరైపోయాయి.
సో ఇక్కడ కొంచెం సగం దూరం
ఏంద్ర ఇంత అవుతుంది మీ అమ్మాయి ఎట్టేశారు స్వామి.
చూడండి, వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే వాళ్ళేనమాట, అందరు బైకుల మీద.
టైం అయితే సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే అలా ఆగాము. చూసారా, నాగార్జున సాగర్లో చుక్క నీళ్ళు లేవు. సమ్మర్లో అయ్యేసరికి మొత్తం ఆవిరైపోయాయి. విడి టైంలో వస్తే ఇక్కడ ఫుల్ బాగుంటుంది వ్యూ అయితే. అక్కడ గేట్
మామూలుగా నీళ్ళు ఎంత నీళ్ళు ఉంటాయా?
సాగర్లో అయితే ఒక సుక్క నీళ్ళు అయితే లేవు, ఫుల్ ఖాళీ ఉంది.
ఆహా, ఫోన్ యువతలకు పెట్టు బాబు, నువ్వు బాగానే వంగావు దాని మీదకి.
రే ఢిల్లీ
వెళ్ళిపోతున్నాం ఇంకా. చూసారా సాగర్, ఫస్ట్ టైం ఇలాగే చూడటం.
ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే బయలుదేరాము. మళ్ళీ ఇంకా సగం దూరం ఉంది. ఈ ఆంధ్ర ఎప్పుడు వస్తుందిరా నాయన అని అయితే నేను ఫుల్ టెన్షన్ ఫీల్ అవుతున్నా, ఎందుకంటే ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. ఇంకా మా ఆయన మా మరిది మాత్రం ఈ రోడ్ గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇంతకుముందు చాలాసార్లు వచ్చినప్పుడు అయితే ఈ రోడ్ లేదంట, సో ఇప్పుడే ఫస్ట్ టైం వేశారు అని అంటున్నారు. సో ఇది మొత్తం కొండ ఉండేనంట, దాంట్లో నుంచి రోడ్డు వేశారు. Finally we reached Andhra. So Andhra గాలి తగలంగానే ప్రాణం లేచొచ్చినట్టు అయింది, ఎందుకంటే దగ్గరకు వచ్చేసాను రా బాబోయ్ అనిపించింది. అసలు జర్నీ అయితే మామూలుగా లేదు, నాకైతే ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది. ఇంకా మ్యాక్సిమం టూ అవర్స్ జర్నీ ఉంటుంది కావచ్చు మాది. ఇంకా టూ అవర్స్లో మా ఊరు కూడా రీచ్ అయిపోతాము. సో ఇవన్నీ అయితే మా ఆయన వాళ్ళు చిన్నప్పుడు పని చేశారంట ఇక్కడ, మేస్త్రి పని. అవే చెప్తూ ఉన్నారనమాట. ఈ చుట్టుపక్కల ఇవన్నీ మాకు తెలుసు, మేము చిన్నప్పుడు పని చేసామని అవే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం మేమైతే.
ఇప్పుడు మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తారండ్రా బాయ్. చూసిర్రు కదా, ఇవి మా ఆంధ్ర రోడ్లు, ఇట్లుంటుంది పరిస్థితి. సో ఈ రోడ్లు చూడంగానే నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చిందన్నమాట. ఫిదా సినిమాలో గివి మా రోడ్లు మేము వేసుకున్నాం, మాకు ఎట్లొస్తే అట్లా వేసుకున్నాం అంటది కదా. సో అట్లుంది గవర్నమెంట్కి ఎట్లొస్తే అట్లా వేసినట్టు, గుంతలు గుంతలు ఎత్తేసుకుంటే అసలు మామూలుగా లేదు. సో ఈ వీడియో అయితే ఎలక్షన్ ముందు తీసిన వీడియో, ఎలక్షన్ తర్వాత అయినా ఎట్లుంటుందో చూడాలి మరి పరిస్థితి. ఇక ఇప్పుడు మేమైతే కారంపూడి దగ్గర ఉన్నాం. సో ఆంధ్ర వాళ్ళకి తెలిసే ఉండొచ్చు ఈ ఊరు కారంపూడి, వినుకొండకి కొంచెం దూరంలో ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ జర్నీ ఉంటుందంట మా ఊరి దగ్గరికి. నాకైతే తెలీదు చుట్టుపక్కల ఊర్లు ఎంత దూరం ఎన్ని కిలోమీటర్లు ఇవన్నీ నాకు అసలే తెలీదు. బస్సులో వెళ్ళామా వచ్చామా ఇది ఒకటే తెలుసు. సో ఇప్పుడైతే బాగా ఆకలిస్తుంది, ఎక్కడైనా టిఫిన్ చేద్దామని అయితే చూస్తున్నాము. సో నేనైతే ఈ ఊరు చూసి ఒక్కసారిగా మా ఊరు వచ్చేసింది అమ్మయ్య అనుకున్నా. కానీ మా బావ మాత్రం ఇది ఇంకా వినుకొండ రాలేదు, వినుకొండ చుట్టుపక్కల ఊర్లు కూడా అన్నీ సేమ్ ఒకేలా ఉంటాయి అని అయితే అన్నాడు. సో నిజంగానే ఈ ఊరు చూసినప్పుడైతే మా ఊరే అనిపించింది, ఎందుకంటే సేమ్ ఉంది. ఇంకా మేమైతే ఇప్పుడు టిఫిన్ తినడానికి అయితే వెళ్తున్నాం. ఎవరో ఇక్కడ టిఫిన్ బాగుంటుంది అని అయితే చెప్పారు. సో సిటీలో ఉన్నప్పుడైతే రెస్టారెంట్లకి మండీలకి తెగ వెళ్ళే వాళ్ళం కదా, బట్ ఆంధ్ర వస్తే మాత్రం అవేం ఉండం, ఇలాంటి చిన్న చిన్న షాపుల్లోనే తింటాం. ఎందుకంటే ఇక్కడ రెస్టారెంట్ల కంటే కూడా ఈ షాప్లో తింటేనే మంచిగా ఉంటుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా టిఫిన్ తిని వెంటనే బయలుదేరిపోయాము. ఇంకా కొంచెం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం మా ఊరికైతే. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది అంతే. ఇన్ని రోజులు సిటీలో ఉండి అక్కడ మాట్లాడి మాట్లాడి సో ఆంధ్ర వచ్చినా కూడా ఆ తెలంగాణ భాషనే వస్తుంది నోటికైతే. ఇగోండి ఇప్పుడు వెళ్ళింది కదా, ఇదే మా ఊరి బస్సు. సెవెన్ అవర్స్ జర్నీ తర్వాత ఫైనల్గా మా ఊరైతే రీచ్ అయిపోయాం. చూసారా, ఇదే మా ఊరు, చూసేయండి వినుకొండ. అందరికి తెలిసే ఉంటుంది కదా వినుకొండ వాళ్ళకి. సో ఇదైతే బస్ స్టాండ్ సెంటర్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మా ఇల్లు, అదే మా ఇల్లు ఉండే గల్లీ వస్తుంది అనమాట. మెయిన్ రోడ్ మీద నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. సో ఇదంతా అయితే మా ఊరు. అమ్మయ్య అనిపించింది, కానీ మళ్ళీ టెన్షనే, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కొంచెం సేపు ఉండి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చింది అనమాట నాకు ఓటు అయితే. మా ఆయనకి మాత్రం ఇక్కడుంది, నాకేమో అక్కడుంది. సో కొంచెం సేపు ఉండేసి మళ్ళీ వెళ్ళిపోవాలి మా అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు మళ్ళీ అదంతా కూడా ట్రావెల్ చేయాలి. సో కొంచెం రెస్ట్ తీసుకొని అయితే ఇంకా మళ్ళీ బయలుదేరుతాము.
తీవా హెల్మెట్ కనిపించట్లేదు.
ఇప్పుడైతే మా గల్లీలోకి వచ్చేసాం. అక్కడ ఒక వైట్ కలర్ ఇల్లు కనిపిస్తుంది కదా, సో అదే మా ఇల్లు అయితే. మా గల్లీ చాలా చిన్నగా ఉంటుంది. సో మా జర్నీ అయితే మొత్తానికి ఇలా కంప్లీట్ అయిందనమాట. సెవెన్ అవర్స్ జర్నీ అయితే గడిచింది. సో మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ subscribe చేయండి.
అవతారాలు చూస్తారు ఎట్లున్నాయో. ఓ my God, మా ఊరు చూపియాలా?